మార్చినది. ఎర్ర సముద్రము నిన్ను చూడగా పారిపోయెను నా ఎదుట నిలువక. ఎర్ర సముద్రము నన్ను చూడగా పారిపోయెను నా ఎదుట నిలువక. ప్రతికూలమైన పరిస్థితులన్నీ అనుకూలమాయెను నీ కృపతోనే. ప్రతికూలమైన పరిస్థితులన్నీ అనుకూలమాయెను నీ కృపతోనే. యేసయ్యా, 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 నీ కృప ఎంత ఘనమైనది, నన్ను నీ సొత్తుగా మార్చినది. నీ కృప ఎంత ఘనమైనది, నన్ను నీ సొత్తుగా మార్చినది.
ఆరు బాధలలో విడిపించినావు, ఏడు బాధలైన ఏ కీడు నాకు రాదు. ఆరు బాధలలో విడిపించినావు, ఏడు బాధలైన ఏ కీడు నాకు రాదు. నలిగిన ప్రాణమును ఉద్ధరించువాడవు, ఊహకందని క్షేమము నీవే. నలిగిన ప్రాణమును ఉద్ధరించువాడవు, ఊహకందని క్షేమము నీవే. యేసయ్యా, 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 నీ కృప ఎంత ఘనమైనది, నన్ను నీ సొత్తుగా మార్చినది. నీ కృప ఎంత ఘనమైనది, నన్ను నీ సొత్తుగా మార్చినది. పరిశుద్ధుడా నీ రూపమే నాకిచ్చిన నా యేసయ్యా, నన్నింతగా ప్రేమించిన నీ కోసమే జీవించనా. నీ కృప ఎంత ఘనమైనది, నన్ను నీ సొత్తుగా మార్చినది. నీ కృప ఎంత ఘనమైనది, నన్ను నీ సొత్తుగా మార్చినది. హల్లెలూయా. ఇప్పటి వరకు మనం చేసిన ప్రతి ప్రార్థన, పాడిన ప్రతి పాట, చెప్పిన ప్రతి స్తుతి, విన్న ప్రతి మాట, ఉపదేశము, వాక్యము మనందరికీ దీవెనకరంగా ప్రభు చేయనుగాక, దేవునికి మహిమకరంగా మార్చబడునుగాక. అందుని బట్టి ప్రభువుని స్తుతిద్దామా చేతులెత్తి.
ఆమేన్. జరగబోయే సెక్షన్ అంతా కూడా ప్రభు తోడుగా ఉండును గాక. అద్భుతాలు చేసే దేవుడు తోడుగా ఉండును గాక. ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు తోడుగా ఉండును గాక. ఉన్నతమైన కార్యాలు చేసే దేవుడు తోడుగా ఉండును గాక. స్వస్థత కార్యాలు చేసే దేవుడు తోడుగా ఉండును గాక. అందును బట్టి ప్రభుని స్తుతిద్దామా? స్తోత్రం, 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 స్తోత్రం. అనేక మంది ప్రజలు వస్తూ ఉండగా వారి ప్రయాణంలో ప్రభు క్షేమకరంగా తీసుకొచ్చును గాక. అనేక మంది ప్రజలు వస్తూ ఉండగా ప్రజలందరూ ప్రభు తృప్తిపరచును గాక. ప్రభు తృప్తిపరచును గాక. ప్రభు తృప్తిపరచును గాక. అందుని బట్టి ప్రభు స్తుతిద్దామా? ఆమేన్. ఎవరెవరికి ఏ అవసరంతో వస్తూ ఉన్నారో ఆ అవసరాలు ఎక్కడి నుంచి తీసుకొని పోదురు గాక. ఆమేన్. ఎవరెవరు ఏ అవసరాల కోసం ప్రార్థన చేసుకుంటున్నారో అవన్నీ నెరవేర్చబడును గాక. అవన్నీ జరిగించబడును గాక. అందుని బట్టి ప్రభు స్తుతిద్దామా? ఆమేన్. నాలుగో సెక్షన్లో ఒక ఏకాత్మను ప్రభు దయచేయను గాక. ఏక మనసును ప్రభు దయచేయను గాక. ప్రతి ఒక్కరి మోకాళ్ళను బలపరచును గాక. ప్రతి ఒక్కరి చేతులను బలపరచును గాక. ప్రతి ఒక్కరి నోటిని బలపరచును గాక. ప్రజలు ఉపవాసాలు ఉంటుండగా సోలిపోక, సమస్యలక, నీరసించక నూతన బలముతో నా దేవుడు నింపి స్థిరపరచును గాక. అందుని బట్టి ప్రభు స్తుతిద్దామా? స్తుతి, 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 స్తుతి. ఆమేన్. భోజనాలు కూడా సమృద్ధిగా మార్చబడును గాక, రుచికరంగా మార్చబడును గాక. తక్కువ కాకుండా మిగిలిపోకుండా ప్రభు సహాయం చేయను గాక. ప్రజలు తృప్తిగా భోంచేదురు గాక. అందుని బట్టి ప్రభు స్తుతిద్దామా? ఆమేన్. వాస్తవానికి దేవుని ప్రజలు మరి ఎంతో కష్టపడి ప్రయాసపడి వాళ్ళ కష్టాన్ని హెచ్చించి మరి ఎంతో ప్రయాసపడి భోజనం చేస్తూ ఉన్నారు. వాళ్ళని కూడా ప్రభు దీవించును గాక. వాస్తవానికి 21 రోజుల ఉపవాస ప్రార్థనలో ఒకరోజు కూడా మేము కానుకలు అలాంటివి ఏం పట్టలేదు. రాత్రికి మాత్రం కంపల్సరీ పట్టాలనుకున్నాం. ఈ రోజు రాత్రికి కానుకలు పట్టాలని చెప్పేసి ఒక చిన్న ప్రేరేపణ ప్రభు చిత్తమైతే దాని విషయంలో కూడా ప్రభు సహాయం చేయను గాక.
మరి వంట విషయంలో అద్భుతం ప్రభు జరిగించినాడు, అన్ని సమకూర్చాడు యేసయ్య. అందుని బట్టి యేసయ్యకే మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. మరి ఉదయం 10 గంటల కాడ నుంచి, మరి ఉదయం మార్నింగ్ కూడా 4 గంటలకు ప్రత్యేక స్తోత్ర ప్రార్థనలు ఉదయం 4 గంటల కాడ నుంచి 6 గంటల దాకా ఉన్న వాళ్ళందరినీ ప్రభు దీవించును గాక. ఉదయం 10 గంటల కాడ నుంచి ఇప్పుడు వరకు ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభు ఆశీర్వదించును గాక. వారి ప్రయాసకి ప్రతిఫలం ఇప్పుడు 2026 సంవత్సరంలో కూడా అనుగ్రహించును గాక. సమృద్ధితో ప్రభు వారిని నింపును గాక. అందుని బట్టి ప్రభు స్తుతిద్దామా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మిమ్మల్ని నేను ఇప్పుడు నాకు ఖచ్చితంగా 40 నిమిషాలు విడిచిపెడతాను. ఖచ్చితంగా 40 నిమిషాలు విడిచిపెడతాను. మీరు స్నానం చేసుకుని అయినా, మోకాలు కడుక్కొని అయినా, ఫ్రెష్ అయ్యి కొంచెం అట్లా వరకు అట్లా మళ్ళీ వచ్చి టకటక కూర్చున్నట్టయితే ఖచ్చితంగా 6:45, 6:50 కల్లా ప్రారంభిద్దాం. మళ్ళీ ప్రార్థన ప్రారంభించుకుని త్వరగా ముగించుకుందాం. 10 అనుకున్నాం కదా, 10 దాటకుండా చూసుకుని ముగించుకుందాం. 10 దాటకుండా చూసుకుని ముగించుకుందాం. సకల విధులైన మహిమ, ఘనత, కీర్తి ప్రభావం యేసుక్రీస్తు ప్రభు వారికి చెల్లును గాక. కళ్ళు మూసుకొని ముగింపు ప్రార్థన చేసుకుందాం. దైవజనులు మనందరి కోసం ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. సముద్రమునకును భూమికి నీ సృష్టికర్త అయి ఆకాశమందు దేవుడు అయి ఉన్న యేసయ్యా నీకు వందనాలు. అయ్యా, 21 రోజుల ఉపవాస ప్రార్థన కూడికలు నాయన ఈ రీతిగా ఈ ముగింపు రోజు ఎంతవరకు మీరు మాకు తోడై ఉన్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. 21 రోజులుగా పాల్గొంటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి తండ్రి. అయ్యా, అందరికీ ఆరోగ్యం ఇవ్వండి, కుటుంబాలుగా రక్షించబడాలి నాయన, కుటుంబాలుగా ఆశీర్వదించబడాలి తండ్రి, కుటుంబాలుగా నీ సన్నిధిలో ఉండాలి నాయన, నీకు సాక్షులుగా ఉండాలి తండ్రి. అటు ఆశీర్వాదము అయా ఈ ఉపవాస కూడికల ద్వారా పాల్గొంటున్నటువంటి ప్రతి బిడ్డలకు మీరు దయచేయండి. ఏ కొదువులు కలిగి ఉన్నారో తండ్రి ప్రతి ఒక్కరి కొదువును తీర్చమని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి అవసరాకృతి నీ నామంలో తీర్చబడినట్లుగా మీరు సహాయం చేయండి. ఎవరికి అనారోగ్య సమస్యలు ఉన్నా అవి తొలగించి ఆరోగ్యం ఇచ్చి సహాయం చేయండి. స్వస్థపరుసు యెహోవాను నేనే అని మీరు సెలవిచ్చారు కనుక ఆ విషయాలలో సహాయం చేయండి. ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపించండి ఆయన. అదే రీతిగా ఆత్మ సంబంధమైనటువంటి విధానంలో ప్రతి ఒక్కరూ ఆత్మీయ బలపరచబడాలి నాయన, సాక్షులుగా మార్చబడాలి తండ్రి. ఇక నుండి ప్రతి ఒక్కరి జీవితాలు ఉన్నతమైన స్థితిగా ఉండాలి నాయన. అయా, ఒక ప్రత్యేకమైన విధానంలో ఉండాలి అయా. మండుచు వెలుగుచు అయా, ఏ రీతిగా అయితే బాప్తిస్మం ఇచ్చు యోహాను మండుచు ప్రకాశించున్న దీపమైనట్టున్నాడు, అట్టి విధానంలో ప్రతి ఒక్కరూ మార్చబడినట్లుగా మీరు సహాయం చేయండి అయా. ఈ సమయంలో ప్రభువా, చేరువచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరు దీవించండి. రాకుండా అయిపోయిన వారు అందరం అయా నూతనంగా కూడా అనేకులంగా మరి మరో సెషన్లో మేమందరము చేరి నిన్ను ఘనపరిచినట్లుగా మీరే దీవించి మీ నామానికి ఘనత మహిమ ప్రభావం మీరే పొందమని ఈ 21 రోజుల ఉపవాస కూడిక ప్రతిఫలం ఈ పరిచర్యలో కూడా అయా చూసినట్లుగా నూతన ఆత్మలు కూడా సంఘంలో చేర్చబడాలి, నూతన కార్యాలు జరగాలి. అయా ముందున్న సెషన్ మహిమ అందరికీ మీ నామానికి మహిమకరంగా, చేరువచ్చే వారందరికీ ఆశీర్వాదకరంగా, ఈ ప్రాంత ప్రజలందరికీ మేలుకరంగా మీరే జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రాణప్రియుని మా రక్షకుడిని ఆయన యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
కూడిక ముగించబడింది. అంటే ప్రజెంట్ రెస్ట్ 40 నిమిషాలు మీకు ఎంజాయ్ ఏమని చేసుకోండి. 40 నిమిషాల తర్వాత మళ్ళీ కలుసుకుందాం. ఎవ్వరూ ఆగిపోవద్దు. ఇంటికి పోయి మంచం మీద పండుకొని కమ్మగుండే లేకే ఇంకేం పోతాం అనుకోబాకండి. అసలు ఇంటికి పోవద్దు. అవసరమైతే బయటికి వెళ్ళి వరకు అట్లా తిరిగేసేసి వాళ్ళు ఏం చేస్తారో చూసి మనం వచ్చి కూర్చోండి. ఏదైనా క్లీన్ చేసేది ఉంటే కొంచెం క్లీన్ చేయండి ఎవరైనా. లేదు ఇంకెవరైనా ప్రార్థన చేసుకోవాలంటే భారం కలిగిన వాళ్ళు ప్రార్థన చేసుకోవచ్చు. నథింగ్ వరీ, don't worry, బాధపడాల్సిన అవసరం లేదు. కూర్చొని ప్రార్థన చేసుకోవచ్చు. నాకు తెలుసు అంత భారం కలిగిన వాళ్ళు. ఆమేన్.